Hello friends, welcome back to our channel. రూపాయి విలువలో తగ్గింపు అంటే మన దేశ కరెన్సీ ఇతర దేశాల కరెన్సీలతో పోల్చితే తక్కువ ధరకు మారిపోవడం. ఇది ఆర్థిక వ్యవస్థలో కొన్ని పరిస్థితుల కారణంగా జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ డిమాండ్ పెరగడం, మన దేశం నుంచి దిగుమతులు ఎక్కువ కావడం, ఎగుమతులు తగ్గిపోవడం లేదా పెట్టుబడులు తగ్గడం వంటి అంశాలు రూపాయి విలువను ప్రభావితం చేస్తాయి. రూపాయి విలువ తగ్గితే విదేశీ వస్తువులు, ఇంధనం, బంగారం వంటి వాటి ధరలు పెరుగుతాయి. ఎందుకంటే మనం వాటిని డాలర్ లేదా ఇతర విదేశీ కరెన్సీలతో కొనుగోలు చేయాలి కాబట్టి రూపాయి తక్కువైతే ఎక్కువ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఈ తగ్గింపు వినియోగదారులపై భారాన్ని పెంచుతుంది. పెట్రోల్, డీజిల్ ధరలు పెరగడం వల్ల రవాణా ఖర్చులు పెరుగుతాయి. దాంతో సాధారణ వస్తువుల ధరలు పెరుగుతాయి. మరోవైపు ఎగుమతులు చేసే కంపెనీలకు మాత్రం ఇది కొంత లాభదాయకం అవుతుంది. ఎందుకంటే రూపాయి తక్కువైతే విదేశీ కొనుగోలుదారులు తక్కువ ధరకు వస్తువులు కొనగలరు. దాంతో ఆ కంపెనీల విక్రయాలు పెరిగే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఎక్కువ కాలం రూపాయి విలువ తగ్గితే దేశ ఆర్థిక పరిస్థితి క్షీణించవచ్చు. విలువను స్థిరంగా ఉంచడానికి ప్రభుత్వం మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని చర్యలు తీసుకుంటుంటాయి. వీటిల్లో వడ్డీ రేట్ల సవరణ, విదేశీ మారక ద్రవ్య నిల్వలను ఉపయోగించడం, పెట్టుబడులను ఆకర్షించే విధానాలు రూపొందించడం వంటి చర్యలు ఉంటాయి. ప్రజలు కూడా విదేశీ ఉత్పత్తులపై ఆధారపడకుండా దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ రూపాయి స్థిరత్వానికి తోడ్పడవచ్చు. మొత్తానికి రూపాయి విలువ తగ్గడం అనేది సాధారణ ఆర్థిక పరిణామం అయినప్పటికీ దాని ప్రభావం మన రోజువారీ జీవితంపై గణనీయంగానే ఉంటుంది. సరైన ఆర్థిక నిర్ణయాలు, సమర్థమైన విధానాలు ఉంటే రూపాయి విలువను కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.